వినాయక చవితి అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో కానీ ఇది ఎంతో ఉత్సాహంగా ఈ పండుగని అన్ని వర్గాల వారు, అన్ని ఏజ్ల వారు చేసుకుంటారు. ముఖ్యంగా యువకులు యువకులైతే ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పండుగను చేసుకుంటారు. జనరల్గా పండగ అయిన తర్వాత మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు నిమజ్జనం చేయటం అనేది ఒక సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో అటుపక్క సర్నాల చెరువు మనకుంది, ఇటుపక్క పెన్నా రివర్ ఉంది. కాబట్టి అటుపక్క ఉండే వాళ్ళందరూ సర్నాల చెరువులోను, ఇటుపక్క ఉండే వాళ్ళందరూ యాక్చువల్గా అంటే పెన్నా రివర్కి ఈ పక్క ఉండే వాళ్ళందరూ ఇక్కడ నిమజ్జనం చేయటం జరుగుతుంది. ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించిన రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, electricity, police and endowments endowments వాళ్ళు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలా, ఈ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాలా డెవలప్ కావాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. Thank you.